నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి జాతకులకు ఈ జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కూడా జరగబోయేది ఇది. గోచారంలోని గ్రహాల ప్రభావం అనేది వృషభ రాశి వాళ్ళ మీద పడబోతూ ఉంది. తద్వారా వీరి జీవితంలో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఉండేటటువంటి ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అయితే ఇంతకు వృషభ రాశి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి? గ్రహాల స్థితిగతుల కారణంగా వీరు అదృష్టం పొందుతున్నారా లేదా అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి ద్వాదశ రాశులలో ద్వితీయ రాశి. ఈ వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. కృతిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక వీళ్లకు గోచారంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారుతూ ఉన్నాయి. తద్వారా వీరి జీవితంలో అద్భుతమైన అదృష్టం అనేది మీరు పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్న వాళ్ళు అందరూ కూడా మీ ముందు తలదించుకునే స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు గ్రహాల అనుకూలత కారణం వలన మీరు చేస్తున్న అన్ని పనులలో విజయం సాధించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీ జీవితం ఎలా అయితే ఉండాలని మీరు కోరుకున్నారో అదేవిధంగా మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతూ ఉంది. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. పట్టిందల్లా బంగారమే అనే విధంగా మీకు ఉండబోతూ ఉంది. ఇక గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి మాట్లాడారో, చిన్న చూపు చూసారో, మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అలాగే ప్రతి అంశంలో కూడా మిమ్మల్ని బాధపెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ తప్పులను తెలుసుకొని మీ ముందర తల వంచుకొని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో ఇప్పుడు మీరైతే వాళ్లకు బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడు చెప్పిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటారు. ఇక ఇది వరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరైతే ఇప్పుడు బుద్ధి చెప్పబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా మారుతున్నాయి కాబట్టి.
మీలో సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల కూడా ఇప్పుడు చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇదివరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ బాధలకు గురి చేయడం వలన విజయాలు సాధించాలని మీరు అనుకున్నప్పటికీ కూడా మెంటల్గా మీరైతే డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో జరిగేది. దీని కారణంగా ఆర్థికంగా మీరు ఎన్నో కష్టాలను, నష్టాలను చవిచూశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకి అనేది వచ్చేది. మీలో మీరే చాలా బాధపడేవాళ్ళు. కానీ ఇక మీదట మీకు గ్రహాల అనుకూలత అనేది రావడం వలన అంతా కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. మీరు ఎంత పనులు చేస్తారో ఆ పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రతి పనిలో కూడా విజయం మీరైతే సాధిస్తూ ఉంటారు. ఇక మీరు ప్రయత్నం చేస్తున్న దానికి అలాగే మీరు కష్టపడుతున్న దానికి రెట్టింపు ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. ఇక ఇది వరకు గతంలో మిమ్మల్ని ఎవరైతే బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. ఇక మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు చేంజ్ అవుతుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిని చూసినట్లయితే డబ్బు అనేది ఈ సమయంలో మీరైతే సంపాదించుకోవడానికి అనేక మార్గాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్స్ని ఇప్పుడు మీరు బాగా చేసుకుంటారు. ఇక చెప్పాలి అని అంటే గతంలో మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించేవారు. కానీ అప్పుడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులు కూడా అదే విధంగా ఉండిపోయేవి. మీరు వచ్చేటటువంటి డబ్బులను పిల్లల ఫీజులకు కానీ, అనారోగ్య సమస్యలకు అని, ధరలు పెరుగుదలకు అని ఇలా అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వల్ల కూడా మీకు వచ్చిన డబ్బులు అన్నీ కూడా మళ్ళీ బయటకు వెళ్ళిపోతూ వచ్చేవి. దాని కారణంగా మీరు డబ్బులను ఏ విధంగా సేవింగ్ చేయాలి అనే ఆలోచన చేస్తూ ఎంతగానో మీరు బాధపడుతూ ఉండేవారు. కానీ మీకు గ్రహాల అనుకూలత అనేది రావడం కారణంగా ఫైనాన్షియల్ పరంగా మీరు అధిక మొత్తంలో డబ్బులను సంపాదించుకుంటారు. అదేవిధంగా డబ్బులను కూడా మీరు అంతే బాగా పొదుపు చేసుకుంటారు. ఇక మీదట డబ్బులకు ఎలాంటి ఇబ్బందులు కనిపించవు. ఇక వృషభ రాశి వాళ్ళు వ్యాపారం చేసే వాళ్లకు గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల కారణంగా ఇప్పుడు మీరు ఊహించినటువంటి విధంగా లాభం అనేది పొందుతారు. ఉద్యోగస్తులకు వారి పని ప్రదేశంలో కూడా ఇప్పుడు అధికారుల మెప్పుని కూడా పొందుతారు. ఎప్పటి నుండో రావాల్సిన ప్రమోషన్లు ఇప్పుడు మీకు వస్తాయి. శాలరీలు కూడా పెరుగుతాయి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులలో, సమాజంలోనూ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇది నిజంగా చెప్పాలి అంటే ఇదివరకు ఉన్న మీ జీవితానికి ఇప్పుడు ఉండే మీ జీవితానికి చాలా తేడాను మీరే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు.
ఇక ఎప్పటి నుండో ఖరీదైన వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్న వాళ్లకు గతంలో మీకు ఆర్థిక పరంగా సరిగా లేకపోయి ఆగిపోయినట్లయితే గనుక ఇక మీదట మీరు కోరుకున్న ప్రతి వస్తువును కొనే విధంగా కాలం కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో సక్సెస్ని సాధిస్తారు. తద్వారా మంచి మంచి లాభాలను కూడా పొందుతారు. ఈ సమయంలో మీరు అనుకున్నదే జరగబోతూ ఉంది. ఇప్పటి నుంచి కూడా మీరు ఎంతగానో అనుకూలమైన ఫలితాలనే పొందుతారు. ఇక వివాహాలు కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు మంచి సంబంధాలు కుదిరే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసే ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. మీ జీవితంలోకి వచ్చేటటువంటి జీవిత భాగస్వామితో మీరు అద్భుతంగా మీకైతే కలిసి వస్తుంది. సంతానపరంగా కూడా అనుకూలత అనేది ఉండబోతూ ఉంది. సంతానం కలిగే సూచన కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. బంధువులలో, స్నేహితులలో ఏమైనా గొడవలు ఉంటే అవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వృషభ రాశి వ్యక్తులకు ఇప్పుడు చాలా బాగా అనుకూల శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు విజయాలు అనేవి సాధించగలుగుతారు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టుకోకండి. మీరైతే పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం మీరు ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఇక వృషభ రాశి జాతకులకు వీరి జీవితంలో ఎలాంటి మిశ్రమ ఫలితాలు కనిపించటం లేదు. కాబట్టి వస్తున్న ఈ అదృష్టాన్ని మీరు అస్సలు వదులుకోకండి, పూర్తిగా వినియోగించుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.